హాయ్ అండి, టుడే బీట్రూట్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా బీట్రూట్ని తీసుకొని వాటి పైన ఉన్న తొక్కనంతటిని నీట్గా పీలర్తో తీసేయాలి. నెక్స్ట్ వాటిని బాగా కడుక్కోవాలి, మట్టి లేకుండా. కడిగిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఓ సైడ్ ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై అవ్వడం కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేయాలి. వేసి వాటిని ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వాటిలో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ బీట్రూట్ ముక్కల్ని వేయాలి. వేసి కలుపుతూ దానిలో కొంచెం రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసి బాగా కలుపుతూ ఫ్రై అవనివ్వాలి. బాగా దగ్గర పడిన తర్వాత ఫ్రై అయ్యాక దాన్ని చివరిలో కొంచెం చింతపండు వేయాలి. వేసి కలుపుతూ ఫ్రై అవనిచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ దీన్ని దీన్ని పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి వేగాక దానిలో ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ బీట్రూట్ను వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా కలిసేటట్లు కలుపుకున్నాక బీట్రూట్ పచ్చడి రెడీ అయిందండి. అంతే, టేస్టీ సింపుల్ పచ్చడి. అయితే దీనిని ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.